Hi viewers, welcome to our channel Story Paradise. ఈరోజు మన కథ పక్కింటమ్మాయి ఎపిసోడ్ ఎయిటీన్. రాఘవేంద్ర గారు కొట్టిన దెబ్బకి కళ్ళు బయళ్ళు కమ్మినట్టయ్యాయి రాఖీకి. ఏంటి తాతయ్య నన్ను కొడుతున్నావు, నేనేం చేశాను అంటాడు రాఖీ చెంపపై చేయి పెట్టుకుని. ఇంకా ఏం చెయ్యాలరా, నువ్వు ఈ పెళ్లి నుండి తప్పించుకోవడానికి ఆ అమ్మాయిని బలి చేస్తావా? ఇలాంటి వీడియోలు చూపిస్తే పెళ్ళి క్యాన్సిల్ చేస్తా అనుకుని నువ్వే ఈ వీడియోస్ నాకు పంపించావు కదా అంటాడు గట్టిగా రాఘవేంద్ర గారు. తాతయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనెందుకు అలా పంపిస్తాను? అసలు ఆ వీడియోస్ ఏ నెంబర్ నుండి వచ్చాయో చూసావా అసలు అంటాడు రాఖీ. చూసాన్రా, ఏదో కొత్త నెంబర్ నుండి వచ్చాయి. ఎన్ని రోజులు నా ఫోన్కి ఒక్కసారి కూడా ప్రైవేట్ నెంబర్ నుండి కాల్స్ కానీ మెసేజెస్ కానీ రాలేదు. అలాంటిది ఇంత సడన్గా ఆ అమ్మాయి వీడియో వచ్చాయంటే ఏంటర్థం? ఖచ్చితంగా నువ్వే ఈ వీడియోస్ నాకు పంపించావు ఈ పెళ్ళి ఆపడానికి అంటారు రాఘవేంద్ర గారు. వింటున్న రాఖీ షాక్ అవుతాడు. ఏంటి తాతయ్య మొత్తం చూసినట్టు చెప్తున్నాడు అని అనుకుంటాడు రాఖీ మనసులో. ఇంకా ఏం అబద్ధం చెప్పాలని ఆలోచిస్తున్నావురా, నువ్వేం చేసినా ఈ పెళ్లి మాత్రం ఆగదు అని తేల్చి చెప్పేస్తారు రాఘవేంద్ర గారు. తాతయ్య నేను చెప్పేది విను ఒకసారి ప్లీజ్, ఆ వీడియోస్ నేను పంపలేదు నిజంగా అని రాఘవేంద్ర గారిని నమ్మించడానికి రాఖీ ప్రయత్నిస్తాడు. నువ్వేం చెప్పినా నేను నమ్మను రాఖీ, కావాలంటే వీలైనంత తొందరగా మీ పెళ్లి చేయడానికి ఏర్పాట్లు చేస్తాను అంటారు ఆయన. రాఖీ మళ్ళీ ఏదో అనేలోపే, నువ్వు చెప్పేది నేను వినను, నువ్వు కూడా నాతో మాట్లాడే ప్రయత్నం చేయకు రాఖీ అని తన గదికి వెళ్ళిపోతారు రాఘవేంద్ర గారు. రాఖీకి చాలా అసహనంగా అనిపిస్తుంది. ఛీ, పోయి పోయి ఆ టీనాని పెళ్లి చేసుకోవాలా నేను, చావనైనా చేస్తాను కానీ దాన్ని మాత్రం పెళ్లి చేసుకోను అనుకుంటాడు. మళ్ళీ సడన్గా రాఖీ ముఖంలో రంగులు మారుతాయి. నేను చావడం కాదు, దాన్నే చంపేస్తే ఒక పీడ పోతుంది నాకు అని తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వాళ్ళెప్పుడు కలిసే చోటుకు రమ్మంటాడు రాఖీ. తేజ కోపం బాధ కలగలిపిన గొంతులో, ఎవరక్కా రమ్యని చంపింది? అలా ఎందుకు చేశారు? అలా చేయాల్సిన అవసరం ఎవరికుంది అంటుంది ఏడుస్తూ. రేఖ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అక్క ప్లీజ్ కంట్రోల్ your self, నువ్వు ఇలా ఏడవకూడదు.
అసలు రమ్య ఎలా ఎందుకు చనిపోవాల్సి వచ్చింది చెప్పు అంటుంది తేజ రేఖను ఓదారుస్తూ. నా చెల్లిని అతి కిరాతకంగా చంపేశారు తేజ. దానికి కష్టమంటే ఏంటో తెలియకుండా పెంచారు అమ్మా నాన్న. అలాంటి నా చెల్లిని నరకయాతన పెట్టి చంపేశారంటుంది ఎర్రని కళ్ళతో. అదే ఎవరక్కా, ఎందుకు చంపేశారు రమ్యని? ఎవరైనా అబ్బాయి లవ్ అంటూ వెంటపడ్డాడా? రమ్య ఒప్పుకోకపోతే వాడే అలా చేశాడా? చెప్పక్కా, ఈ మధ్య ఇవేగా జరుగుతుందంటుంది తేజ రేఖ చేతులు పట్టుకుని. లేదు తేజ, నా చెల్లికి అలాంటి ప్రపోజల్లు చాలా వచ్చాయి, కానీ చాలా సున్నితంగా తిరస్కరించేది. ఎవరూ బాధపడకుండా మాట్లాడేది. ఎప్పుడూ కూడా ఒకరిని చులకన చేసి మాట్లాడేది కాదు. అలాంటి నా చెల్లిని నా సొంత బాబాయ్ పొట్టన పెట్టుకున్నాడంటూ ఏడుస్తుంది రేఖ. ఏంటి నువ్వు చెప్పేది? సొంత బాబాయ్ చంపేశాడా? కానీ ఎందుకక్కా, నాకు మొత్తం అర్థమయ్యేలా చెప్పంటుంది తేజ ఆశ్చర్యంగా. రేయ్ ఏంట్రా అర్జెంట్గా కలవాలని అందరినీ ఇక్కడికి రమ్మన్నావు, విషయం ఏంటి అంటాడు వంశీ. మా తాతయ్య ఏం చేసినా ఈ పెళ్లి మాత్రం ఆపేలా లేడ్రా, అందుకే ఆ టీనాని చంపేద్దామని డిసైడ్ అయ్యాను అంటాడు రాఖీ. రాఖీ ఫ్రెండ్స్ షాక్ అవుతారు రాఖీ అలా అనేసరికి. రేయ్ నీకు పిచ్చాయంట్రా, దాన్ని చంపి నువ్వు జైలుకెళ్తావా అని వంశీ అంటాడు. మరేం చెయ్యాలరా నేను? నేనేం చేసినా ఈ పెళ్ళి మాత్రం ఆగదు అని తేల్చి చెప్పేశాడు తాతయ్య. ఇంకా నాకు వేరే దారి లేదు అని రాఖీ అంటాడు. అరే రాఖీ, బాగా ఆలోచించరా, ఏదో ఒక దారి దొరుకుతుంది ఈ పెళ్ళాపడానికి. తొందరపడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు అంటాడు వంశీ. లేదురా, నాకు ఆ టీనాని పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. అలా అని ఈ పెళ్లి కూడా ఆపలేకపోతున్నా. మా తాతయ్య నేనేం చెప్పినా వినట్లేదు. అలా అయితే ఆ టీనాని పెళ్లి చేసుకుని దాని కింద చెప్పులా నేనుండలేను అంటాడు రాఖీ. రాఖీ, ఇదంతా కాదురా, మనం అందరం బాగా ఆలోచిద్దాం, ఏదో ఒక దారి దొరుకుతుంది అని అందరూ ఆలోచనలో పడతారు. టీనా గురించి వాళ్ళకి బాగా తెలుసు, డబ్బు పిచ్చి ఉందని. కొంచెం సేపటి తర్వాత వంశీ రాఖీ దగ్గరకు వచ్చి, రాఖీ, ఆ టీనాని మీ తాతయ్య మెడ పట్టుకుని కాదురా, జుట్టు పట్టుకుని ఈడ్చి కొట్టే ఐడియా వచ్చింది అంటాడు వంశీ. రాఖీ సంతోషంగా, ఏంట్రా అది, తొందరగా చెప్పు అని అడుగుతాడు. కానీ కానీ ఈ విషయంలో నువ్వు మన రూబీ హెల్ప్ తీసుకోవాల్సి ఉంటుందిరా అంటాడు వంశీ. మధ్యలో రూబీ ఎందుకురా, తనకి టీనా గురించి ఎక్కువ తెలీదు అంటాడు రాఖీ. ఇదే కదరా మనకు ప్లస్ పాయింట్ అని వంశీ అనగా, ఏ అర్థమయ్యేలా చెప్పురా కొంచెం, ఎలా ఈ పెళ్ళి ఆపడం అని అడిగాడు రాఖీ. ఈ పెళ్ళిని నీ చెల్లెలే ఆపేలా చేద్దాం, ఫస్ట్ రూబీ ఎక్కడుందో ఒకసారి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు అనగానే రాఖీ రూబీకి ఫోన్ చేస్తాడు.
రూబీ, అర్జెంట్గా నీతో మాట్లాడాలి, నువ్వు తొందరగా ఇక్కడికి రా అని అడ్రస్ చెప్తాడు. రూబీ వెంటనే బయలుదేరుతుంది రాఖీ దగ్గరికి. ఇప్పుడుంటుందిరా అసలైన ఆట. ఆ టీనాకు ఉన్న డబ్బు పిచ్చితో మీ తాతయ్య దగ్గర దాన్ని రెడ్ హ్యాండెడ్గా ఇరికించే ప్లాన్ చెప్తా రూబీ వచ్చాక అని వంశీ సిగరెట్ వెలిగించి టీనా గురించి ఆలోచిస్తాడు. రూమ్కి వస్తా అని నా దగ్గర లక్ష తీసుకుని నన్నే బక్రగాని చేసావు కదా, ఇప్పుడు చూడవే టీనా నిన్నెలా ఆడుకుంటానో అనుకుంటాడు వంశీ మనసులో. రాఖీ చెప్పిన అడ్రస్కి రూబీ రాగానే అందరూ ఒక దగ్గర కూర్చుంటారు. ఏమైందిరా, ఎందుకు సడన్గా ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మన్నావు అని అడుగుతుంది రూబీ. రూబీ, నాకు ఒక హెల్ప్ కావాలి, చేస్తావా అంటాడు రాఖీ. ఏం హెల్ప్ రా, చెప్పు, ఏంటో నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తాను అంటుంది రూబీ. ఈ హెల్ప్ నువ్వు మాత్రమే చేయగలవు రూబీ అంటుంటే, ముందు విషయం చెప్పురా, తర్వాత అది నా వల్ల అవుతుందో లేదో చెప్తాను అంటుంది రూబీ. రాఖీ టీనా గురించి మొత్తం చెప్తాడు. టీనా రాఖీని ప్రేమిస్తున్నానని వెంటపడటం, డబ్బు కోసం రాఖీతో చాలా సార్లు రూమ్కి రావడం, తర్వాత ప్రెగ్నెన్సీ అని నాటకమాడి ఆస్తి కోసం రాఖీని పెళ్లి చేసుకోవాలనుకోవడం, రాఖీ టీనా పబ్ వీడియోస్ రాఘవేంద్ర గారికి చూపించడం, రాఘవేంద్ర గారు రాఖీకి వార్నింగ్ ఇవ్వడం అన్నీ వివరంగా చెప్తాడు రాఖీ రూబీకి. ఓహో, అదా సంగతి, మరి తాతయ్య ఏంటి అదేం చెప్తే అది నమ్మి పెళ్ళికి సిద్ధమయ్యాడు అంటుంది రూబీ. ఏమో రూబీ, తాతయ్య మాత్రం దాని మాటలు నమ్మి దాంతో నాకు పెళ్లి చేయాలని చాలా తొందరపడుతున్నారు. నేను డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఈ పెళ్ళి ఆపలేకపోతున్నాను అంటాడు రాఖీ. మరి ఇప్పుడు ఈ విషయంలో నేను చేసే హెల్ప్ ఏముంది అంటుంది రూబీ. అదే కదా మాట్లాడడానికి రమ్మంది. రే వంశీ, రూబీ వచ్చాక చెప్తా అన్నావు కదరా, ఆ ప్లాన్ ఏంటో చెప్పు తొందరగా అంటాడు రాఖీ. వంశీ, రూబీ చెప్పేది నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ టీనాకి దాని తల్లికి డబ్బంటే మహా పిచ్చి. అదే పిచ్చితో దాన్ని మీ తాతయ్య ముందు అడ్డంగా బుక్ చేసేలా చేయాలి. అంటే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే మన ప్లాన్ వర్కౌట్ అవుతుందని ఒక ప్లాన్ చెప్తాడు వంశీ. రూబీ అనుమానంగా ఇది వర్కౌట్ అవుతుందంటావా అంటుంది వంశీ వైపు చూస్తూ. ఖచ్చితంగా అవుతుంది రూబీ, కావాలంటే నేను కూడా ఇందులో హెల్ప్ చేస్తాను, సరేనా అంటాడు. అదంతా సరే కానీ టీనాకి వాళ్ళమ్మకి డబ్బు పిచ్చుందని నీకెలా తెలుసు అని అడుగుతుంది రూబీ వంశీని. అదా, వాళ్ళమ్మ నాకు తెలిసిన ఒక డబ్బున్న అంకుల్ని మెయింటైన్ చేస్తుంది. ఇకపోతే ఈ రూబీ నాతో రూమ్కి వస్తా అని చెప్పి లక్ష తీసుకుని నన్ను బకరాని చేసి జంప్ అయింది అని చెప్తాడు వంశీ.
రాఖీ షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అంటాడు. నువ్వు ఇలా షాక్ అవుతావని చెప్పలేదురా నేను అంటాడు వంశీ రాఖీ ఫీల్ అయ్యాడేమో అనుకుని. నేను షాక్ అయింది అది నీ రూమ్కి వస్తా అన్నందుకు కాదురా, అసలు దానికి నువ్వేం చూసి లక్ష ఇచ్చావా అని షాక్ అవుతున్నా అంటాడు రాఖీ. ఏం చేస్తానురా, కరువు, అప్పటికప్పుడు ఏది దొరికితే దాంతో కానిచ్చేద్దాం అనుకున్నా. అది కూడా నాతో లక్షిస్తే ఒక వారం వరకు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా అని చెప్పింది. ఈ విషయం నీకు చెప్పొద్దని కూడా చెప్పిందిరా. సరే అని లక్ష అకౌంట్లో వేశాను అన్నట్టుగానే రూమ్కి వచ్చింది. మంచి మూడ్లో రొమాన్స్ చేసే టైంలో ఎవరో ఫోన్ చేయగానే అర్జెంట్గా వెళ్ళాలని పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అప్పటి నుండి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు, మళ్ళీ కంటికి కనిపించలేదు అని తిడతాడు వంశీ. రే రే నేను ఇక్కడ ఒక అమ్మాయిని ఉన్నానని మర్చిపోయి అన్ని పర్సనల్స్ మాట్లాడేస్తున్నారు. కొంచెం మీ రొమాంటిక్ స్టోరీ ఆపి ముందు దాని నెంబర్ ఇవ్వండి, దానితో ఒక ఆట ఆడుతా అంటుంది రూబీ. నెంబర్ చెప్తా కానీ ఏం చేయబోతున్నావు రూబీ అంటాడు రాఖీ. నువ్వు చూస్తూ ఉండు బ్రో, దాన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తా చూడు, దెబ్బకది మన గెస్ట్ హౌస్ నుండి పారిపోతుంది అంటుంది రూబీ. రాఖీకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది, రూబీ ఎలాగైనా ఈ పెళ్లి జరగకుండా ఆపుతుందని. అవును తేజ, నా సొంత బాబాయ్, నా తండ్రి తర్వాత తండ్రి లాంటివాడు నా చెల్లిని కిరాతకంగా చంపించాడు రౌడీలతో అని చాలా ఏడుస్తుంది రేఖ. అక్క ఏమంటున్నావు నువ్వు? నిజంగా మీ బాబాయ్ ఎందుకు అలా చేశాడు రమ్యని? తన మీద ఏం కోపం అతనికి? నాకు అర్థమయ్యేలా చెప్పు, నువ్వు చెప్తుంటే నాకు భయంగా ఉందంటుంది తేజ. అవును, మా బాబాయ్ నా చెల్లెల్ని రౌడీలతో కిడ్నాప్ చేయించి చాలా టార్చర్ చేసి చంపేశాడు. వాడికి డబ్బు ఆస్తి అంటే ఎక్కడ లేని పిచ్చి. మా నాన్నమ్మ తాతయ్యకి నాన్న బాబాయ్ ఇద్దరు సంతానం. నాన్నని బాబాయ్ని కష్టపడి కష్టం విలువ తెలిసేలా పెంచారు. నాన్న బాబాయ్ వయసుకు వచ్చాక నాన్నమ్మ తాతయ్య నాన్నకి బాబాయ్కి పెళ్లి సంబంధం చూశారు. నాన్న పెళ్లి ఒప్పుకున్నాడు, కానీ బాబాయ్ మాత్రం ఎవరో అమ్మాయిని ప్రేమించానని తాతయ్య వాళ్ళు చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకోననడంతో తాతయ్యకి కోపం వచ్చి ఆస్తి మొత్తం నాన్న పేరును రాశారు. ఆ కోపంతో బాబాయ్ నాన్నతో తాతయ్య వాళ్ళతో మాట్లాడడం మానేసి తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వేరు కాపురం పెట్టారు. తర్వాత తాతయ్య చనిపోయారు కొన్ని రోజులకి. అయినా కూడా బాబాయ్ రాలేదట. తాతయ్య ఆస్తి మొత్తం నాన్న పేరున రాశాడని కోపంతో.
నాన్న కూడా ఆ టైంలో బాబాయ్ గురించి ఆలోచించకుండా ఆస్తి రాయించుకున్నాడని పగ పెంచుకున్న బాబాయ్ చాలాసార్లు నాన్నతో గొడవ పడేవాడు. ఇంకా నాన్నని మా కుటుంబాన్ని నాశనం చేయాలని అవకాశం కోసం చూశాడట. కానీ అప్పుడు పిన్ని ప్రెగ్నెంట్ అవడంతో ఏం చేయలేదని నాన్న చెప్పేవాడు. అలా కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నాడు. తర్వాత బాబాయ్కి ఆడపిల్ల పుట్టడంతో మళ్ళీ ఆస్తి మీద ఆశ పెరిగింది. నాన్న మీద కోర్టులో కేసు వేశాడు. మా తాతయ్య రాసిన వీలునామా ప్రకారం అంటే మా నాన్న తర్వాత ఆస్తి నాకు నా చెల్లికి చెందాలని ఉండడంతో కోర్టు కూడా బాబాయ్కి న్యాయం చేయలేకపోయింది. అప్పుడు బాబాయ్ చాలా పగ పెంచుకున్నాడు. తాతయ్య చేసిన పనికి నాన్న మీద కోపంతో రగిలిపోయేవాడు. అప్పుడు నాకంటే తెలివైన చురుకైన నా చెల్లిని చంపేస్తే సగం ఆస్తి తనకొస్తుందని ఆశపడి ఒకరోజు సాయంత్రం రమ్య కాలేజ్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు కిడ్నాప్ చేయించాడు. తర్వాత ఒక ఐదు రోజులు బంధించి నరకయాతన పెట్టి చంపేశాడు. అది కూడా క్రూరాతి క్రూరంగా చంపేశాడని కింద కూలబడి ఏడుస్తుంది రేఖ.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.